సో అలాగే సెంట్రల్ లో అంటే 400 సీట్స్ కోసం మోదీ చెప్తూ వచ్చినారు, అంటే అత్యధిక మెజారిటీ గెలవాలి ఈసారి ఎలా అయినా అని చెప్పి. సో సెంట్రల్ లో ఎలా ఉండబోతుంది అంటారు?
నిన్ననే మోడీ గారు మనకు ఒక ప్రముఖ ఛానల్, మన తెలుగుతో సహా దేశవ్యాప్తంగా ఉన్న ప్రముఖ న్యూస్ ఛానల్తో మాట్లాడారు. ఆశ్రమం TV5, TV9తో మాట్లాడారు. ఆయన బొంబాయిలో ర్యాలీ జరుగుతుంది, ఒక వంక పెద్ద ఎత్తున కోలాహలం మధ్యనే రథం నుంచే, అంటే మనకు ప్రచార రథం నుంచే మాట్లాడారు. ఆయన స్పష్టంగా చెప్పారు ఏంటంటే మోడీ గారు వారి ఆశ, వారి ఆకాంక్ష ఏంటంటే ఇప్పటి 4 విడతల పోలింగ్ అయింది. మొదటి విడతకి, రెండో విడతకి, మూడో విడతకి, నాలుగో విడతకి మేము సీట్ల గెలుపు మాకు వస్తూనే ఉంది. దీని ప్రకారం 70%లో మాకు 50% దాటినాయి. కనుక ఇంకొచ్చే 30%లో కూడా 50% దాటితే ఇంకెక్కువ అవుతాయి. కనుక మాకు 400 సీట్లు తప్పనిసరి వస్తాయి అని మాట మాట్లాడారు. అంటే మొదటి విడతలో 106 నియోజకవర్గాలు, మొదటి విడతనే పెద్దది. యాక్చువల్గా మొత్తం 543 సీట్లలో మొదటి విడతనే ఎక్కువ పార్లమెంట్ సీట్లకు జరిగింది. మొన్నటిదంతా 96 సీట్లకే మన నాలుగో విడత. ఇట్లా చూసుకుంటే మొత్తం మీద అన్ని విడతల్లో మా ఆధిక్యత నిరూపించుకుంటూ పోతున్నాం. 5, 6, 7తో పాటు పూర్తవుతుంది. మేము అప్కా బార్ చార్ సౌ కా పార్ అని దాని మీద మేము నిలబడే ఉన్నామని ఆయన. కానీ ఇటు ప్రతిపక్షాలు అంటే వారి ధీమా వారిది. ఇటు ప్రతిపక్షాలు ఏమండి అంటే ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్కి వచ్చే కల్లా మోడీ గారి ప్రచార సరళి మారింది. మొదటి విడత ఎన్నికలప్పుడు, తర్వాత రెండో విడత ఎన్నికల వరకు కూడా ప్రచార సరళిలో మా అభివృద్ధి చూసి ఓటేయండి, మేము చేసిన పనులు చూసి ఓటేయండి అన్నారు. కానీ మూడో దశకు వచ్చే వరకల్లా, రెండో దశ మధ్యాహ్నం వచ్చే కల్లా మరి ప్రతిపక్షాలకు విమర్శలు పెట్టడం, వారు వస్తే మొత్తం దేశం ముస్లిం రాజ్యం అవుతుందని చెప్పి, దేశం అంతా అల్లకల్లోలం అని చెప్పి, పాకిస్తాన్ లాంటి దానికి భయపడుతున్నారని చెప్పి, అంటే కాంగ్రెస్ పార్టీ మిత్రపక్షాలు ఇండియా కూటమి వస్తే ఏమవుతుంది అనే మాట ప్రతిపక్షాల మీద ఎక్కువ పెడుతున్నారు ఇప్పుడు. అంటే రెండో దశల ప్రచారం మా వైపు ఎక్కువ పెట్టడానికి 1, 2 దేశాల్లో వారు పోలింగ్ శాతం చూసినా ఏ రకంగా చూసినా బీజేపీకి అనుకూలంగా లేదు కనుక వారు ఇట్లా మాట్లాడుతున్నారు అనే ఒక మాట మనకు వినొస్తుంది. అందుకనే ఇప్పుడు ఇండియా పక్షం అంటే ఐఎన్డిఐలో ఫుల్ స్టాప్స్ ఉన్నా మొన్నటిదాకా 40 సీట్లు రావు ఇది కాంగ్రెస్ కు అన్న మమతా బెనర్జీ కూడా మేము రేపు వస్తే ఖచ్చితంగా కూటమిలో ఉంటాం, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని మాట్లాడుతున్నారు. అయితే వాస్తవ అంచనా చూసుకుంటే కూటమి మొత్తం కలిస్తే పోటీ చేసిన స్థానాలు ఎన్ని, అది అట్లాగే ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ పెద్దన్న పాత్ర వహించే కాంగ్రెస్ పార్టీ పోటీ చేస్తున్న స్థానాలు ఏంటంటే కాంగ్రెస్ పార్టీ మొత్తానికి మొత్తానికి గెలవదు కదా వారు పోటీ చేస్తున్న స్థానాలన్నీ కూడా. కనుక అటుపక్క అనుమానం కనపడుతుంది. కానీ ఇటుపక్క కూడా శిఖరాగ్రానికి చేరుకున్న బీజేపీ పార్టీ ఒక 10 రాష్ట్రాల్లో ఆల్మోస్ట్ ఆల్ 9 రాష్ట్రాల్లో 100కు 100% గెలుచుకున్నారు. హర్యానా 10కి 10, ఢిల్లీ 7కి 7, రాజస్థాన్ ఇట్లా చూసుకుంటే మీకు ఆల్మోస్ట్ ఆల్ కర్ణాటకలో 28 25 ఇట్లా గెలుచుకుంటే ఇక్కడ పడిపోవడం ఉంటది కనుక పెరగడం ఉండదు కదా అని ఒకటి వస్తుంది. 10కి 10 గెలుచుకున్న చోట 10కి 10 మార్కులు వచ్చిన తర్వాత 11 మార్క్ అయితే ఉండదు కదా, ఉంటే 9. కనుక అట్లా శిఖరాగ్రానికి చేరుకున్న బీజేపీ పార్టీ ఉత్తర భారతదేశంలో పడిపోతుంది కనుక కొత్తగా కొత్త స్థానాలు వెతకడానికి ఇటు పక్కన దక్షిణ భారతదేశం వైపు మోడీ గారు కాన్సన్ట్రేట్ చేశారని, తెలంగాణ ఒక తురుపు ముక్కగా మారుతుందని, తెలంగాణలో ఇప్పుడు 4 సీట్లు ఉన్నాయి ఇప్పుడు పార్లమెంట్ లో, కానీ డబుల్ డిజిట్ పోతామంటారు. 4 8 అయినా లాభమే కదా వాళ్ళకు కొత్తగా. కానీ కర్ణాటకలో 1-2 సీట్లు పోతే అది ఇక్కడ కాంపెన్సేట్ చేస్తుందని చెప్పి ఆంధ్రప్రదేశ్లో అయితే 0 నుంచి మొదలు పెట్టారు బీజేపీ. కనుక ఆంధ్రప్రదేశ్లో 0 నుంచి మొదలు పెట్టిన క్రమంలో 1 వచ్చినా 2 వచ్చినా ప్లస్ కదా, ఇట్లా పోతున్నారండి. రెండోది ఏంటంటే నేను ఎప్పుడు వ్యవసాయదారులు కనుక ఒక మాట చెప్తున్నాను, కొత్తగా అచ్చుకట్టిన భూమి అంటే చాలా రోజులు పంట పండకుండా కంచె ఉందనుకోండి, గడ్డి వేస్తున్నాం వాటినే ఉంది, దాన్ని కొత్తగా అచ్చుకట్టి వరి వేసాం అనుకోండి మంచి పంట వస్తుంది, అంటే సారం ఎక్కువ ఉంటుంది. అట్లానే మనకు ప్రతిసారి పంట పండించిన భూమిలో సారం తక్కువ అవుతుంది, పంట తక్కువ పడుతుంది. ఇది అంతే. ఉత్తర భారతదేశంలో సారం ఉన్న భూమి అంతా ఇప్పటికే దున్నేశారు వాళ్ళు, ఎవరు బీజేపీ. చాలా రాష్ట్రాల్లో కాంగ్రెస్ అధిగమించి చాలా రాష్ట్రాల్లో సీట్లు సంపాదించుకున్నారు. దక్షిణ భారతదేశంలో కొత్త భూమి ఇది, కొత్తగా అచ్చుకట్టిన భూమి, ఇక్కడ పంట పండడానికి ఎక్కువ అవకాశం ఉంది అని ఇటు పక్క వస్తున్నారు. ముఖ్యంగా కేరళలో ఓటు శాతం పెంచుకుంటుంది బీజేపీ. తమిళనాడులో అన్నామలై యుద్ధం ద్వారా కొంతవరకు సీట్ శాతం పెంచుకునే, ఓటు శాతం పెంచుకునే అవకాశం ఉంది. సీట్లు వస్తాయా రావా అంటే తమిళనాడులో ఖాతా ఓపెన్ చేస్తామని, అంటే కేరళలో ఓపెన్ చేస్తామని ధీమాతో ఉన్నారు. కాకపోయినా తమిళనాడులో అన్నాడీఎంకే వీక్ అయింది కనుక ఓపెన్ చేస్తారని ధీమాతో వీళ్ళు ఉన్నారని అనుకుంటున్నాను.